tdp పార్టీలో పదవుల జాతర అయితే మొదలైంది. ఏదైతే పార్లమెంటు స్థాయిలో కమిటీలు ఇప్పటి వరకు పెండింగ్లో ఉంటూ వచ్చాయో దీని మీద chandrababu గారు, లోకేష్ గారు అయితే ప్రత్యేక దృష్టి పెట్టారు. ఎట్టి పరిస్థితుల్లో సంక్రాంతికి లోపే ఆ ఈ కమిటీలని అనౌన్స్ చేయాలని గతంలోనే అనుకున్నారు. అనుకున్నట్టుగానే ఇప్పటికే రెండు రోజుల క్రితం ప్రతి పార్లమెంటుకు సంబంధించి అధ్యక్షుడిని, కార్యదర్శిని కూడా ఇప్పటికే ప్రకటించారు. ఇరవై ఐదు పార్లమెంట్లకి ఇరవై ఐదు మంది అధ్యక్షులని, ఇరవై ఐదు మంది కార్యదర్శుల్ని ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అయితే దానితో పాటు ప్రతి పార్లమెంటులో కూడా మరొక నలభై మందితో నిన్న ఒక జాబితానైతే విడుదల చేశారు. మొత్తంగా పది యాభై అంటే ఇరవై ఐదు పార్లమెంట్లకు సంబంధించి ఒక్కొక్క పార్లమెంట్లో అధ్యక్షుడు, కార్యదర్శితో కలిపి నలభై రెండు మందితో పది యాభై మంది పేర్లను అయితే నిన్న విడుదల చేయడం జరిగింది. ఎటువంటి వివాదాలు, ఎటువంటి ఆక్షేపణలు లేకుండా క్లియర్ కట్గా ఎవరైతే పార్టీ కోసం పనిచేశారో, ఎవరైతే గతంలో వైసీపీ హయాంలో గట్టిగా పోరాడారో అలాంటి వారిని ఎన్నుకుని మరి నిన్న పదవులు అయితే కేటాయించడం జరిగింది. ఇప్పటి వరకు పదవుల మీద ఎక్కడా కూడా అసంతృప్తి రాలేదు అంటే ఖచ్చితంగా కష్టపడిన వారికి పదవులు ఇచ్చారనేది దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. ఇక తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీ పార్టీ మనందరికీ తెలుసు. పదవుల్లో మెజారిటీ దాదాపుగా ముప్పై ఏడు శాతం పదవులను బీసీలకైతే కేటాయించారు. అలాగే మహిళలకు కూడా పెద్దపీట వేశారు. మొత్తం పదవుల్లో ఇరవై ఎనిమిది శాతం ఆ పదవులను అయితే మహిళలకు కూడా కేటాయించారు. అలాగే దళితులకు, బీసీలకి కలిపి మొత్తంగా యాభై ఏడు శాతం అంటే ఇరవై శాతం దళితులకైతే, ఎస్సీ ఎస్టీలకైతే నిన్న కేటాయించడం జరిగింది. మొత్తంగా అన్ని సమీకరణాలతో నిన్న పదవులైతే విడుదల చేయడం జరిగింది. దీంట్లో ఆ పండుగకు ముందే టీడీపీలో ఒక నూతనోత్సాహం వచ్చినట్టుగా అయింది. దీనికి సంబంధించి ఒక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. పదవుల బొనాంజా, టీడీపీలో వెయ్యి యాభై మందికి పోస్టులు, ఒక్కొక్క పార్లమెంటు కమిటీలో నలభై మంది, బీసీలకు ముప్పై ఏడు శాతం, ఎస్సీలకు ఇరవై శాతం, ఓసీలకు ముప్పై రెండు శాతం, ఎస్టీలకు నాలుగు శాతం, మైనార్టీలకు ఏడు శాతంగా అయితే కేటాయించడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు ఇరవై ఎనిమిది శాతం కేటాయించి మరొకసారి పార్టీలో మహిళల ప్రాధాన్యత గురించి అయితే తెలుగుదేశం పార్టీ చాటి చెప్పుకుందని చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీలో పదవుల జాతరకు తెరలేచింది. పార్లమెంటరీ నియోజకవర్గ కమిటీలను బుధవారం ప్రకటించారు. అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి కాకుండా నలభై మందితో కూడిన జంబో కమిటీలను ప్రకటించారు. వాస్తవానికి ఇది గతానికంటే భిన్నంగా, అంటే చాలామంది ఆశావాహులు పదవులు ఆశించడం, అదే సమయంలో పార్టీని కూడా వచ్చే ఎన్నికల నాటికి మరింత బలిష్టంగా చేయాలనే ఉద్దేశంతో ఒక జంబో కమిటీని అయితే ఏర్పాటు చేశారని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ నలభై మందిలో ప్రతి కమిటీలో తొమ్మిది మంది ఉపాధ్యక్షులు ఉంటారు, అలాగే తొమ్మిది మంది కార్యనిర్వాహక కార్యదర్శులు ఉంటారు, మరొక తొమ్మిది మంది అధికార ప్రతినిధులు ఉంటారు, అంటే పార్టీ వాయిస్ వినిపించడానికి అధికార ప్రతినిధులు ఉంటారు, మరొక తొమ్మిది మంది కార్యదర్శులు ఉంటారు. వీరితో పాటు అంటే నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరుతో పాటు ఒక ట్రెజరర్ ఉంటాడు, ఒక కార్యాలయ కార్యదర్శి ఉంటారు, ఒక మీడియా కోఆర్డినేటర్ ఉంటారు, ఒక సోషల్ మీడియా కోఆర్డినేటర్. అంటే కార్యదర్శి అలాగే అంటే అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి కాకుండా ఆ నలభై మందితో జంబోనైతే జంబో టీమునైతే నిన్న ఏర్పాటు చేశారని చెప్పి చెప్పుకోవచ్చు. సో రెండు రోజుల క్రితమే పార్లమెంటరీ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శులను ప్రకటించారు. వీరితో కలిపి ఒక్కొక్క కమిటీలో నలభై రెండు మందిని నియమించారు. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఇరవై ఐదు పార్లమెంట్లు ఉన్నాయి. సో ఇరవై ఐదు పార్లమెంటుకు గాను పది యాభై మందిని పదవులకైతే దక్కాయి. పార్టీ పదవుల్లో మహిళలు, బీసీ, ఎస్సీలకు ప్రాధాన్యం ఇచ్చారు. బీసీలకు మొత్తం పదవుల్లో ముప్పై ఏడు శాతం అంటే ఆ పది వెయ్యి యాభై పదవుల్లో మూడు వందల ఎనభై తొమ్మిది పదవులు బీసీలకు దక్కగా ఎస్సీలకు ఇరవై శాతం అంటే రెండు వందల ఏడు పదవులు దక్కాయి. బీసీ ఎస్సీలకు కలిపి యాభై ఏడు శాతం అంటే హాఫ్ కంటే ఎక్కువగా బీసీ ఎస్సీలకే పదవులు దక్కాయి అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇక ఎస్టీలకు నాలుగు శాతం పదవులు కేటాయించారు, మైనార్టీలకు ఏడు శాతం కేటాయించారు, ఓసీలకు అయితే ముప్పై రెండు శాతం పదవులు అయితే కేటాయించారు. ఇందులో మహిళలకు పెద్దపీట వేస్తూ మొత్తం పదవుల్లో ఇరవై ఎనిమిది శాతం మెజారిటీ పదవులను అయితే మహిళలకు కూడా కేటాయించారు. ఇప్పుడు దీని తర్వాత కీలకంగా అసెంబ్లీ ఇన్ఛార్జీల మీద ప్రధానంగా ఆ కసరత్తు అయితే చేస్తుంది. ప్రధానంగా ఇప్పటికే tdp నూట ముప్పై ఐదు నియోజకవర్గాల్లో గెలిచింది ఆల్రెడీ మొన్న మొన్న పొత్తులో ఉన్నప్పుడు. సో వాటితో పాటు కొన్ని చోట్లేమో వైసీపీ వైసీ అంటే జనసేనకి సీట్లు కేటాయించిన ప్లేసులు కొన్ని ఉన్నాయి. అలాగే వైసీపీ గెలిచినటువంటి పదకొండు స్థానాలు కూడా కొన్ని ఉన్నాయి. అందులో తంబళ్లపల్లె తప్ప మిగిలిన పది చోట్ల tdp తరపున పోటీ చేసిన అభ్యర్థులు లేదా గతంలో ఇన్ఛార్జీలుగా ఎవరైతే ఉన్నారో వారినే కొనసాగిస్తున్నారు. సో కూటమి పార్టీలైన జనసేన, బీజేపీ గెలుపొందిన ఇరవై తొమ్మిది నియోజకవర్గాల్లో ఎచ్చెర్ల, పాలకొండ, విశాఖ ఉత్తరం, యలమంచిలి, కైకలూరు, అవనిగడ్డ, పి గన్నవరం, విజయవాడ పశ్చిమ, తిరుపతి మొదలైన వాటికి పార్టీ ఇన్ఛార్జీలు నియమించాల్సి ఉంది. సో ఈ నెలాఖరులోగా సో ఎప్పుడైతే పార్లమెంటు అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శితో పాటు మిగతా పదవులు ఫిల్ చేశారో ఇప్పుడు నియోజకవర్గాల మీద ప్రధానంగా ఆ దృష్టి పెట్టినట్టుగా అయితే తెలుస్తుంది. సో ఓడిపోయిన పదకొండు సీట్లతో పాటు ఇతర పార్టీలకు పొత్తులో కేటాయించిన సీట్లలో ఇన్ఛార్జీలకు సంబంధించి అయితే ఒక నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉంది. ఏది ఏమైనా ఇప్పటి వరకు tdp కార్యకర్తలు ఏదైతే పదవుల గురించి కష్టపడిన వారికి పదవులు ఇవ్వాలన్నారో అందులో భాగంగానే నిన్న పదవుల కేటాయింపులో సామాజిక న్యాయం చేస్తూనే ముఖ్యంగా కష్టపడిన వారికి, గతంలో వైసీపీ నుంచి వచ్చిన వాళ్లకు లేదా పార్టీలో కష్టపడకుండా షో చేసిన వాళ్లకు ఎక్కడా కూడా పదవులు ఇవ్వలేదు. ఈ విషయంలో ఆ nara lokesh గారు అయితే అత్యంత జాగ్రత్తగా ఉన్నారు. ఆయన చెప్పిన క్రైటీరియా ఒక్కటే, ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డాడో ఆ వ్యక్తికే పదవి రావాలి. ఇంకా అందులో వేరొకరు సిఫారసులు కావచ్చు, వేరొకరు ఇన్వాల్వ్మెంట్ కావచ్చు, ఏది ఉండకూడదు. ఖచ్చితంగా కష్టపడిన వ్యక్తే పార్టీ పదవికి అర్హుడు. ఇలా మనం కష్టపడిన వ్యక్తికి పదవులు ఇస్తేనే భవిష్యత్తులో పార్టీ బలంగా మారుద్ది, రేపొద్దున ఇంకో పది మంది కష్టపడటానికి కూడా ఇష్టపడతారని చెప్పి nara lokesh చాలా స్పష్టంగా చెప్పారు. లోకేష్ గారి ఆదేశాల మేరకు ఎక్కడా ఎటువంటి అవకతవకలు లేదా సిఫారసులకు తావు లేకుండా స్పష్టంగా పార్టీ కోసం గత ఐదేళ్లలో కష్టపడిన వారికే ఆ పదవులు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఈ పదవుల్లో ఎక్కడా వ్యతిరేకత రాల. ఈ వెయ్యి యాభై మందికి ఇచ్చినటువంటి పదవులకు సంబంధించి ఎక్కడా కూడా వ్యతిరేకత రాలేదు అంటే ఎంత పగడ్బందీగా పదవులు ఇచ్చారనేది అర్థమవుతుంది. ఏది ఏమైనా మొత్తంగా సంక్రాంతి పండుగకు ముందే ఏదైతే పార్లమెంటు కమిటీలు పూర్తి చేస్తామని తెలుగుదేశం పార్టీ గతంలో చెప్పిందో చెప్పిన మాట కట్టుబడి పదవులు అయితే ఇవ్వడం జరిగింది. దీంతోపాటు మరికొన్ని పెండింగ్ ఉన్నవి ఎక్కడైనా ఉండుంటే వాటిని కూడా ఫుల్ఫిల్ చేయాలని చెప్పి నిర్ణయించారు. సో ఇప్పుడు పదవులు రావడంతో ప్రతి పార్లమెంట్లో కూడా స్పోక్స్ పర్సన్లు కూడా వచ్చారు. సో పార్టీ వాయిస్ని బలంగా వినిపించవచ్చు. అలాగే ఆ నలభై మంది జంబో టీం ఉండటం వల్ల పార్టీ కార్యక్రమాల్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళొచ్చు. సో ఆ ఉద్దేశంతోనే ఆ టీమును కూడా జంబో టీమును అయితే ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా మొత్తంగా ఆ పండుగకు ముందే tdp పార్టీలో పండుగ వాతావరణం వచ్చిందని చెప్పి కార్యకర్తలు అయితే ఆనందపడుతున్నారు.